ప్రభుత్వం ఇచ్చిన హామీలే, ప్రభుత్వం ఇచ్చిన హామీలే అమలు చేయాలి. కార్మికులందరికీ 16 రూపాయలు ఇవ్వాలి. కార్మికులందరికీ 4016 రూపాయలు ఇవ్వాలి. అందరికీ 4016.
అక్కలందరూ మీరు ముందు రావాలి, మీరే ఇవ్వాలి, మెమోరాండం ఇవ్వండి. మీ అందరు
న్యాయమైన వాళ్ళు ఉన్నారు. మనోళ్ళనే తీయ నువ్వు.
అలాంటి ఆంక్షలు లేకుండా ఇవ్వాలని కూడా కోరుదాము. ఆ విషయం సారు మాట్లాడిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. సార్కు మైక్ ఇస్తున్నా మాట్లాడతారు.
ప్రతి బీడీ కార్మికురాలకి 4016 రూపాయల జీవన భృతిని
మీ వ్యక్తిగత దరఖాస్తులు కూడా తీసుకొని ఏ గ్రామం నుంచి ఎన్ని దరఖాస్తులు వచ్చినాయో కూడా రాసుకొని ఇద్దాము. అవన్నీ కూడా సెక్రటరీ గారికి పంపి 4
వెంటనే ఎత్తివేయాలి. కట్ ఆఫ్ డేట్లు వెంటనే ఎత్తివేయాలి. కట్ ఆఫ్ డేట్లు వెంటనే వర్ధిల్లాలి. తెలంగాణ ప్రశ్న బీడీ వర్కర్స్ యూనియన్ వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత. ప్రతి బీడీ కార్మికురాలకి 4016 రూపాయల జీవన భృతిని, ప్రతి బీడీ కార్మికురాలకి 4016 రూపాయల జీవన భృతిని, ప్రతి బీడీ కార్మికురాలకి 4016.
కొత్త వారికి పింఛన్లు ఇవ్వాలి. కొత్త వారికి పింఛన్లు, కొత్త వారికి పింఛన్లు. 4016 రూపాయల జీవన భృతిని వెంటనే, 4016 రూపాయల జీవన భృతిని వెంటనే. బీడీ కార్మికుల ఐక్యత. జీవన భృతిని వెంటనే, 4016 రూపాయల జీవన భృతిని వెంటనే. బీడీ కార్మికుల ఐక్యత.
బీడీ కార్మికుల ఐక్యత. 4000 జీవన భృతిని వెంటనే, 4000 జీవన భృతిని వెంటనే. రూపాయలు కావచ్చు, ఉట్టిగా ఊరికేనే ఇవ్వట్లేదు. మనం చేసే 1000 బీడీల నుంచి
బీడీ కార్మికులు ఉన్నారు, ఆ పేదల కుటుంబాలు ఉన్నాయి. వెంటనే ఈ వీరికి ధరలకు అనుగుణంగా 4016 రూపాయల జీవన భృతిని ఇచ్చి వాళ్ళకు ఆదుకోవాలని, వాళ్ళని ఆదుకోవాలని ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ తెలంగాణలో ఉన్నటువంటి 7 లక్షల మంది ఒకేసారి సెక్రటేరియట్ ను, అసెంబ్లీని ముట్టడించి నువ్వు ఇచ్చిన హామీని నిలబెట్టుకోకపోతే దాన్ని ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అందుకని ఈ 15వ తారీఖు తర్వాత నువ్వు ఇచ్చినటువంటి హామీని సంపూర్ణంగా అమలు చేయాలని, ఎలాంటి ఆంక్షలు లేకుండా చూడాలని కూడా మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
మీరు ఇచ్చినటువంటి వినతి పత్రాన్ని పరిశీలించి పై అధికారులకు పంపడం జరుగుతుంది. మీరు కోరిన ప్రకారమే ప్రభుత్వం దృష్టికి తీసుకునేదానికి మా ఉన్నతాధికారులకు పంపించడం జరుగుతుంది. కాబట్టి
మన మెజిస్ట్రేట్ గారికి, మనకున్న జడ్జి గారికి మనం చెబుదాము. అంతేకాదు, చాలా మందికి ఇప్పటికే ఆంక్షలు పెట్టి కొత్త రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికై 9 నెలలు కావస్తున్నది. ఇంకా 3 నెలలైతే ఈ ఏడాది కూడా అయిపోయేటటువంటి పరిస్థితి ఉంది. నువ్వు చెప్పినటువంటి ఆంక్షలు లేకుండా ఇస్తానన్నటువంటి జీవన భృతిని ఇవ్వాలని, పెరిగిన ధరలకు అనుగుణంగా 2016 నుంచి 4016 రూపాయలు పెంచుతానని చెప్పి మాట ఇచ్చిన దాని ప్రకారం జీవన భృతిని పెంచాలని, వీళ్ళందరికీ కూడా చేతి నిండా పని కల్పించే దిశగా చర్యలు చేపట్టాలని ఈరోజు సిరికొండ మండల కేంద్రంలో, ఈ మండలంలో ఉన్నటువంటి వివిధ వివిధ గ్రామాల్లో పనిచేస్తున్నటువంటి బీడీ కార్మికులందరం కూడా ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ తరఫున అట్లాగే వ్యక్తిగతంగా కూడా దరఖాస్తులు ఇవ్వడానికి రావడం జరిగింది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ఏదైతే గత ప్రభుత్వం చేయలేకపోయిందో, గత ప్రభుత్వం ఏదైతే ఇవ్వలేకపోయిందో, కట్ ఆఫ్ డేట్ తీసేయలేకపోయిందో, కట్ ఆఫ్ డేట్ తీసేస్తానన్నారు, వెంటనే తొలగించండి. అంతేకాదు, ఉప్పు రేటుతో సహా నూనెలు పెరిగినాయి, కల్తీమైన సంఖ్యలు లేకుండా బీడీలు చేసేటటువంటి ప్రతి కార్మికురాలికి 4016 రూపాయల జీవన భృతిని.